తండ్రైన దేవునికి కృతజ్ఞతలండి. అందరికీ వందనాలు. ఈరోజు దేవుని వాక్యము జూన్ నెల ఒకటో తారీఖు శనివారం రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. కీర్తనల గ్రంథము ఇరవయో అధ్యాయము రెండో వచనంలో ఈ విధంగా వ్రాయబడి ఉన్నది: పరిశుద్ధ స్థలము నుండి నీకు సహాయము చేయునుగాక. ప్రియమైన వారలారా, పరలోకమందున్న దేవుడు తన పరిశుద్ధ స్థలము నుండి సహాయము చేయవారుగా ఉన్నారు. ఎవరైతే ఆపద కలిగి, కష్టము కలిగి, బాధలతో దేవుని ప్రజలు ఇబ్బందులు పడుతున్నారు, వారికి పరిశుద్ధ స్థలములో నుండి దేవుడు సహాయము చేయవారై ఉన్నారు అనే సంగతిని మనం చూస్తున్నాం. దేవుడు తన పిల్లలకు వారికి కలిగిన విపత్తుల నుండి, కష్టముల నుండి విడుదల కలిగించి వారికి మంచి సహాయము చేసేవారై ఉన్నారు. నేటి దేవుని పిల్లలమైన మనం అటువంటి సహాయము పరలోకమందున్న దేవుని ద్వారా పొందుతున్నాం గనక మనకి ఎలాంటి విపత్తులు వచ్చినా, కష్టాలు వచ్చినా, ఆపదలు వచ్చినా మనం భయపడవలసిన అవసరత లేదు అనే సంగతి తెలుసుకుంటూ ఉన్నాం. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి, దయగల ప్రభువా, మీరిచ్చిన మరొక ఉదయమును బట్టి కృతజ్ఞతలు. స్థానిక సంఘాన్ని దీవించి ఆశీర్వదించి సంఖ్యలో నాణ్యతలో బలపరచమని, విదేశీ స్వదేశీలను దీవించమని యేసుక్రీస్తు వారి యొక్క అతి శ్రేష్టమైన నామాన్ని బట్టి వేడుకుంటున్నాం మా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్. క్రీస్తు సంఘము పదం వారి వీధి. అందరికీ వందనములు. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక.